హాయ్ అందరికీ, గుడ్ ఈవినింగ్. అందరూ బాగున్నారా? శుభ సాయంత్రం. శ్రీమాత్రే నమః. గోధుమ పిండి అట్టండి, ఓన్లీ గోధుమ పిండి అనమాట. జీలకర్ర, పసుపు, పచ్చిమిరపకాయలు వేసాను. ఇందులో అల్లం ముక్కలు ఉట్టిదే బాగుంటుందండి, పల్లి చట్నీ కూడా అవసరం లేదు. ఉల్లిపాయలు అనమాట. ఇంకా క్యారెట్ ముక్కలు అయితే వేయాలి. ఇందులో పల్లి చట్నీ కానీ ఏ చట్నీ అవసరం లేదు, చక్కగా చాలా బాగుంటుంది. గోధుమ పిండి అట్లు ఆరోగ్యానికి కూడా మంచిది. గోధుమ పిండిలో క్యారెట్ తురుమండి, తురుమేసుకోవాలి. నెక్స్ట్ కొత్తిమీర వేసుకోవాలి. కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా గోధుమ పిండి గోధుమ పిండి అట్లు వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా ఎప్పుడైనా చేశారా గోధుమ పిండి అట్టు ఇన్ని ఇంగ్రీడియంట్స్తో? కరివేపాకు కలర్ఫుల్గా ఉంది కదా. ఒక గంట నాననిద్దాము. చక్కగా కారం వేసుకుంటే పని లేదు, చట్నీ కూడా పని లేదండి. కొంచెం మందంగా వస్తుంది, బాగుంటుంది కూడా గోధుమ పిండి అట్టు. పెనం వేడెక్కింది. చక్కగా గోధుమ పిండి అట్టు, క్యారెట్, అల్లం అన్నీ వేసి చక్కగా ఇలా హెల్తీ ఫుడ్ అండి ఇది. వచ్చేసిందో చక్కగా వచ్చేసింది కదా. అటు ఇటు సిమ్లో కాల్చుకుందాము, చాలా బాగుంటుందండి. పచ్చిమిరపకాయలు వేసుకున్నా ఉప్పు కారం కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. ఇంకొకటి పోద్దామా? కొంచెం మందం వచ్చినా పర్వాలేదులేండి, ముక్కలు ఉంటాయి కదా. ఇవన్నీ క్యారెట్, కొత్తిమీర, కరివేపాకు, అల్లం, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ ఇవన్నీ వేసాం కదా. సో గోధుమ పిండి అట్టు చాలా చక్కగా రౌండ్గా గోధుమ పిండి అట్టు టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఈ దోశల్లో ఏమి నంచుకోకపోయినా సూపర్గా ఉంటుంది. చిట్టిపొడి, పుట్నాల పప్పు పొడి చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇవి కొంచెం చల్లారితేనే బాగుంటాయి.
చూడండి క్యారెట్స్ ఎలా కనపడుతున్నాయో చూసారా, సూపర్ ఉంది కదా. టమాటా టమాటా కానీ మామిడికాయ కానీ మాగాయ కానీ చక్కగా వేసుకొని తినొచ్చు. ఎవరికి ఇష్టమైనట్టు వాళ్ళు చట్నీ వేసుకోవచ్చు. పల్లి చట్నీ ఉండాలని రూల్ లేదు. సూపర్. మధ్యాహ్నం పూట ఆకలేసినప్పుడు ఇలా గోధుమ పిండిని డైట్లో గోధుమ పిండి అట్లు చాలా పనిచేస్తాయి మంచిగా. అప్పటికప్పుడు గోధుమ పిండి కలుపుకొని పావుగంట నానబెట్టేసుకొని కూరగాయలు అంటే కూరగాయలు వేసుకొని, లేదంటే జీలకర్ర ఉప్పు కారం ఉల్లిపాయ వేసేసుకొని చక్కగా వేసేసుకోవచ్చు. అన్ని కూరగాయలు ఉండాలని ఏం లేదు, హాయిగా గోధుమ పిండి అట్లు ఈజీగా వేసుకోవచ్చు. తింటుంటే పంటి కింద కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, అల్లం ముక్కలు, క్యారెట్ ఉంటే బీట్రూట్ కూడా తురిమేసుకోవచ్చు. చక్కగా ఉల్లిపాయలు తింటుంటే పంటి కింద చాలా అంటే చాలా బాగుంటుందండి, సూపర్ ఉంటుంది. హాయిగా చక్కగా చూడండి ఎలా తీసుకొని చల్లారాక తినండి, కొంచెం చల్లారాక తింటే బాగుంటుంది. చూడండి సూపర్ ఉంది. ఒక ముక్కకే మనకి టేస్ట్ తెలియదండి, రెండు మూడు ముక్కలు తినండి.